కర్మేలంటే దేవుని రుజువు చేసే అనుభవం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హోరేబు అంటే సేవ, పిలుపు, ప్రత్యక్షత గల అనుభవం. మోరియా అంటే సమర్పణ అనుభవం. ఒలీవలంటే ప్రార్థన అనుభవం. ఇక సియోన్ అంటే పరలోకంలోనే శ్రేష్టమైన స్థలం. బైబిల్ ఎన్నో ఉన్నతమైన శిఖర అనుభవాలు లేవా? ఏమెక్కావు, ఏమి సాధించావు, వామ్మో ఇదే నా వల్ల గట్లేదు, అయ్యన్ని ఎక్కడ చేయగలనుకుంటున్నావా? వీటన్నిటినీ ఎక్కుటకు, అధిరోహించుటకు, సాధించుటకు నీకు ఒక అలౌకికమైన, దైవికమైన, పారమార్థికమైన బలం కావాలి. మానవ శక్తి, మానవ సామర్థ్యం, ఈ జ్ఞానముతో కూడినటువంటి వ్యవహార జ్ఞానం చాలదు. అలాంటి ఒక శక్తికి మించిన ప్రయాణానికి కావలసిన బలమునిచ్చే ఒక ఏర్పాటే ప్రభు శరీరం, ప్రభు రక్తం అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒక్క నిమిషం ఆగకుండా యేసయ్యకి స్తోత్రాలు చెప్తూ చప్పట్లు కొట్టండి. ఆగొద్దు, ఆగొద్దు, స్తుతించు, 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 స్తుతించు. శక్తికి మించిన ప్రయాణం చేసే బలం, ఎక్కలేని ఎత్తైన కొండలెక్కించే బలం, దేవుని కొరకు ఉన్నత శిఖరాలకు ఎక్కే బలం, ఇంకనూ ఉన్నతంగా సాగిపోయే కృప.